మూడు వేల మూడు వందల గ్రామ పంచాయతీల్లో ఈరోజు ఒకేసారి రాష్ట్రం మొత్తం గ్రామ సభలు నిర్వహించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించాలి. ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలు ఏ విధమైన విధ్వంసానికి గురయ్యాయో మనందరికీ కూడా తెలుసు. గ్రామ పంచాయతీల్లో జనరల్ ఫండ్ కూడా వాడుకోలేని పరిస్థితి గ్రామ సర్పంచులు, అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ ఏడు దారి మళ్ళించాయో పంచాయతీ సర్పంచులకు కానీ అధికారులకు కానీ తెలియని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా గ్రామాల్లో మళ్ళా ఒక మంచి వాతావరణం, గ్రామాల్లో వెలుగులు తీసుకురావాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం మొత్తం ఒకేసారి అది వాటిని మళ్ళా అరవై వేల కుంటలు బాగు చేసి రాష్ట్రంలో రైతులకి అందుబాటులోకి తీసుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. అలాగే ఓట చెరువులు ఇరవై ఐదు వేలు, మన రాష్ట్రం మొత్తం తొమ్మిది కోట్ల పని దినాలు ఈ రాష్ట్రంలో ఉపాధి కూలీలకి కల్పించాలని చెప్పి ఒక మన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఈ కార్యక్రమం అంతా కూడా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేసేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీరు అందరూ కూడా గత ప్రభుత్వంలో ఒక విధ్వంసం, పోలీస్ కేసులు భయపెట్టడంతో జరిగిపోతే తర్వాత ఎలక్షన్లో ఎటువంటి తీర్పు ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకున్నారు. గత ప్రభుత్వంలో మనందరం కూడా గ్రామాల్లో లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గ్రామాల్లో ఎల్ఈడి లైట్లు వేసాం. కనీసం వాటిని మెయింటెనెన్స్ చేయలేని పరిస్థితి గత ప్రభుత్వం మీరు అందరూ కూడా చూశారు. అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలు బహిర్భూమికి పోకూడదని చెప్పి ఇంటింటికి తిరిగి బాత్రూమ్లు కట్టించాం. ఈ ప్రభుత్వంలో ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేని పరిస్థితి. అలాగే లక్ష ఎనభై వేల రూపాయలు కాలనీలకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామాల్లో ఎక్కడా కూడా ఆ కాలనీలకి అమౌంట్ సరిపోక మధ్యతరగతి కుటుంబ అందరూ కూడా ఇబ్బంది పడే ఈ రోజు మళ్ళా నాలుగు లక్షల ముప్పై వేల నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఈ రోజు మళ్ళా కాలనీ అమౌంట్లు కాలనీలకి ప్రభుత్వం నుంచి మంజూరు కాబోతా ఉన్నాయి. మీరందరూ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ, ప్రతి పేదవాడి కోసం తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మీరందరూ కూడా ఒక మంచి మనసుతో పేదవాడికి న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి మీరందరూ ఏ విధంగా అయితే భావించారో తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో మీకు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరూ కూడా ఫస్ట్ తారీఖునే అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, ఇప్పుడే మీరందరూ కూడా ఈ స్కీమ్స్ కూడా గత ప్రభుత్వంలో మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాం, ఈ ప్రభుత్వంలో అవి కూడా లేవు. అనేక కార్యక్రమాలు మీ అందరికీ కూడా మన చెత్త సంపదను కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనం చెత్త నుంచి సంపద క్రియేట్ చేయాలని చెప్పి ఆ రోజు షెడ్యూల్ వేసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ గత ప్రభుత్వంలో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మర్చిపోయి తెలుగుదేశం పార్టీ ప్రజలు కోరుకున్నట్లుగా మీరందరూ కూడా ఆశీర్వదించారు. తప్పకుండా మీరందరూ ఏవైతే మొన్న ఈ మధ్య రీసర్వే కూడా జరిగింది, ఈ రోజు ఈ విషయం మీ అందరికీ త్వరలో మళ్ళా దానికి కూడా గ్రామ సభలు పెట్టబోతా ఉన్నారు. రెవెన్యూ మంత్రి గారు కూడా చెప్పారు. ఎందుకంటే రీసర్వే మీరెవరు కూడా రైతులు కోరుకోకుండా వాళ్ళకి ఆదాయ మార్గాల కోసం హడావుడిగా ఒకరి పొలాలు ఒకరికి ఐదు సెంట్లు పది సెంట్లు తగ్గించి పాస్బుక్లు వస్తే ఈ రోజు అవన్నీ కూడా అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో రైతులందరూ అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. వాటికి కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. మీరందరూ ఎవరైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లేరు ఇక్కడ, మీరందరూ కౌలు సర్టిఫికేట్లు కానీ ఈ క్రాఫ్లో కానీ మీరందరూ ప్రభుత్వం ఏదైతే ఒక స్కీమ్ ప్రవేశపెట్టేటప్పుడు దానికి అర్హతలు ఉంటాయి, వాటన్నిటిని కూడా మీరు ఫాలో అయ్యి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు ఆ రోజు నష్టం జరిగినప్పుడు నాకు ప్రభుత్వం నుంచి ఆదాయం రాలేదు, నష్టపరిహారం రాలేదు అనేకంటే కూడా ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టే వాటన్నిటిని కూడా మీరందరూ కూడా గ్రామ సభల్లో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలందరూ కూడా మీరు అందు అందుకోవాలని చెప్పి ఈరోజు ఫస్ట్ టైం ఆత్మకూరు గ్రామ పంచాయతీకి ఈ గ్రామ సభకు రావడం, ఈ ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం వచ్చినా మీకందరికీ కూడా మేము ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఈ గ్రామ అభివృద్ధిలో అధికారులతో పాటు మీరందరం కూడా మేము ఉంటా మేము వెంట ఉంటామని చెప్పి, అలాగే మన ప్రభుత్వానికి కూడా మనందరం కూడా.